Hi, నమస్తే, welcome to V S K News T V. Telugu చలనచిత్ర నిర్మాత కేదార్ సింగంశెట్టి దుబాయ్లో ఆకస్మిక మరణం మనకు తెలిసిందే. నిన్న దుబాయ్ లో కేదార్ అంత్యక్రియలు దుబాయ్లోనే పూర్తి చేశారని కుటుంబీకులు తెలియజేస్తున్నారు. మరి కేదార్ అంత్యక్రియలు దుబాయ్లో జరగడానికి కారణం ఏంటి? స్వరాష్ట్రం స్వగ్రామానికి తీసుకొస్తే రాద్ధాంతం చేసి కుట్ర చేసేటువంటి రాజకీయ నాయకులకు భయపడిందా? కేసులకు పోలీసులకు భయపడ్డారా? నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి సినిమా పరిశ్రమ అవమానంగా చూస్తుందంట అని అనుమానంతో మరి దుబాయ్లో చేసిందా అంత్యక్రియలు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్తారు? వివరాలకు వెళ్తే కేదార్ సింగంశెట్టి మనందరికీ తెలిసిందే, సినీ నిర్మాతగా సుపరిచితులైనప్పటికీ అతను ఈ మధ్యకాలంలో డ్రగ్స్ కేసులో ప్రధాన ముద్దాయిగా పేరు రావడం, డ్రగ్స్ కన్జ్యూమర్గా కాకుండా డ్రగ్స్ సప్లై చేస్తున్నారంటూ అతని మీద కేసులు నమోదవడం, ఇది కేసుల తాలూకు వివర పరంపర కామన్ అయినప్పటికీ దీని వెనుక రాజకీయ కుట్ర దాగి ఉండడం, ముఖ్యంగా ఇతనికి టీఆర్ఎస్ పార్టీ నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి, సినీ పరిశ్రమలో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి దీన్ని టీఆర్ఎస్ పార్టీకి కీలక వ్యక్తులు కేటీఆర్కు హరీష్ రావుకు అంటగట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్న విధానం మనం చూస్తా ఉన్నాం. దుబాయ్ నిష్పక్షపాతంగా కేసులను దర్యాప్తు చేయడం, దోషులను కఠినంగా శిక్షించడం, చట్టాలను కఠినంగా అమలు చేసేటువంటి దుబాయ్లో ఈ కేదార్ మృతి మీద ఎట్లాంటి అనుమానాలు లేవు, ఆయన అనారోగ్య కారణాల వల్ల చనిపోయారని దుబాయ్ దర్యాప్తు అధికారులు సర్టిఫికేట్ చేసినా కూడా ఇంకా ఆ చావు మీద మాకు పేలాలు ఏరుకోవాలి, ఆ చావు మీద అనుమానాలు ఉన్నాయి, ఈ శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలి అని చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి భయపడినటువంటి ఈ కేదార్ భార్య సిగ్గుతో తలదించుకొని ఈ రాష్ట్ర రాజకీయ నాయకుల పట్ల, ఈ నేడు సమాజంలో ఉన్నటువంటి రాజకీయ కులుల పట్ల, రేవంత్ రెడ్డి నీచ రాజకీయాల పట్ల అసహించుకున్నటువంటి కేదారి కేదార్ గారి యొక్క శ్రీమతి గారు, నేను స్వరాష్ట్రానికి తీసుకెళ్ళను, ఎంబసీకి ప్రయత్నాలు కూడా చెయ్యను, ఇక్కడే దుబాయ్లో అంత్యక్రియలు చేస్తానని చెప్పి హిందూ ధర్మశాస్త్రం ప్రకారమే అక్కడ లోకల్ దుబాయ్ అథారిటీని పర్మిషన్ తీసుకొని వాళ్ళ అభ్యంతరం చెప్పలేరు, అక్కడే నిరభ్యంతరంగా అంత్యక్రియలు పూర్తి చేసింది. ఇక్కడికి వస్తే కుటిల రాజకీయాలు, శవాన్ని అడ్డం పెట్టుకొని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి శవాన్ని మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తామంటూ అవమానకరంగా అవమానిస్తారేమో అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే శ్రీమతిని బెదిరించో భయపెట్టించో ఈ చావుకు కారణం కేటీఆర్ అని రాసేయండి అంటూ పోలీసులు ఎక్కడ భయపెట్టిస్తారో అని. ఎందుకంటే చూశాం నిన్న రాజలింగమూర్తికి ఏం జరిగిందో, అంతకుముందు ఏం జరిగిందో చాలా కేసుల్లో చూశాం. అటు బీజేపీ నరేంద్ర మోడీ కూడా ఈ లిక్కర్ కేసులో బీజేపీ కార్యకర్తల పేరు, బీజేపీ కీలక నేతల పేర్లు చెప్పాలని ఏ విధంగా ఒత్తిడి చేసి దొంగ వాంగ్మూలాలు ఎలా ఆపించిందో, విమర్శలకు గురైందో చూశాం. వీటికి భయపడే కేదారి యొక్క శ్రీమతి దుబాయ్లోని అంత్యక్రియలు చేసుకోవాల్సిన దుస్థితిలోకి వెళ్ళబడింది. మనం అందరం సిగ్గుపడదాం. ఈ నేటి అంటే చావు ఇంతలా రాజలా బతికి ఇంతలా చేసినటువంటి వ్యక్తి కనీసం చావు ఈ ఈ ఈ నేల మట్టిలో కలిసిపోతానికి కూడా శవం భయపడింది అంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక హ్యాట్స్, మీ మీకు మీ రాజకీయాలకు ఒక శతకోటి నమస్కారాలు.